భగవత్ నామస్మరణ సంపాదించుకో. ఆ భగవత్ నామస్మరణ చేసే సమయం నీకు పనికిరాని సమయమే, నీవు వినియోగించుకోని సమయమే. సంధ్యాకాలం 6:30కు నువ్వేం పని చేస్తావు ఈ సమయంలో? ఏం సంపాదిస్తావు ఈ సమయంలో? సంపాదించని సమయం కదా. రా, కూర్చో, వినో, ఆచరించు, సంపాదించుకోవచ్చు. జన్మ జన్మలకు ఉపయోగపడే పుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. అదే ప్రొద్దున 10 గంటలకు పోతున్నావు, రాత్రి 10 గంటలకు వస్తున్నావు, సంపాదిస్తున్నావు. నీ వెంబడొచ్చిందా? తీసుకుపోతున్నావా? నిదర్శనం నీ తల్లి, నీ తండ్రి, నీ తాత, నీ ముత్తాత, నీ పెద్దలు, నీ స్నేహితులు నీ ముందు ఎందరో పడిపోయారు కదా. వాళ్ళు ఏమైనా పట్టుకువెళ్ళారా? ఏమీ పట్టుకుపోలే కదా. ఇవి తెలియని విషయాలా? అందరికీ తెలిసే విషయాలు. కానీ దాని వెనకాల వెంపర్లాడుతుంటాం. మారాలి, దయచేసి మారదాం. బ్రహ్మముహూర్తాన్ని ఆచరించుదాం. ఆదివారం పరమ పవిత్రంగా భావించుదాం. ఆదివారం మాంసాహారాలు, మత్తు పదార్థాలు విసర్జించుదాం. పిల్లలతోటి తల్లిదండ్రుల పాదాలు కడిగించుదాం. తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేయించుదాం. ఎందుకు? రాబోయే తరములో వాడు నీలా కాకూడదు కాబట్టి. నువ్వు భ్రష్టు పట్టిపోయావు, నీలాగా వాడు కావద్దంటే నీ చుట్టూ తిరిగితేనే వాడు ప్రయోజకుడు అవుతాడు. నీలోనే ఉంది జ్ఞానం, అంత ఎక్కడో లేదు. తల్లిదండ్రులు ఆచరిస్తలేరు, కానీ ఆ తల్లిదండ్రుల చుట్టూ ఆ పిల్లవాడు తిరిగితే జ్ఞానవంతుడు అవుతాడు. ఎక్కడో తెచ్చి పెట్టాడు చూడండి, భగవంతుడు నీలోనే పెట్టాడు. ఇది కూడా చేయించలేవా? దీనికి కూడా ఏముంటది? మొహమాటం. అలా చేయించమంటారా అంటారు, కానీ అన్ని చేస్తావా? నిజమైతే అవన్నీ అంటూ ఉంటే ఒక ఆపద వస్తుంది. ఆపదొచ్చినాడు నీ దగ్గర ఏ పుణ్యము లేకపోతే, కోట్లున్నా చేసిన పుణ్యం ఇసమంతైనా లేకపోతే పనికిరావు కోట్లు. ఎందరు చేస్తలేరు అట్లా. కోటి కోట్లు నీ వెంటున్నా, 1000 మంది డాక్టర్లు నీ చుట్టూన్నా, నీ పరలోక ప్రయాణాన్ని ఆపరేమని తెలుసుకో. ఓ ఆత్మ, పరమాత్మ, ఓ మనిషి తెలుసుకో. నీ పరలోక ప్రయాణాన్ని ఆపుతారా? 1000 మంది డాక్టర్లు పెట్టుకున్నావు, 1,00,000 కోట్లు ముందర పెట్టుకున్నావు, బతుకుతున్నారా? వీటిని పట్టుకుపోతున్నారా? పోతున్నారు కదా. మరి ఎందుకండి ఇంత వెంపర్లాడతారు? మారుదాం, దయచేసి మారుదామా వద్దా? మార్పు ఎవరితో ప్రారంభం కావాలి? మనతోటే ప్రారంభం కావాలి మార్పు. కాబట్టి ఇకనైనా దయచేసి మరొక్క మారు మీ పాదాలకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, బ్రహ్మముహూర్తంలో లేవండి. ఆదివారం పరమ పవిత్రమైన వారం. ఆ వారాన్ని మాంసాహారాలు, మత్తు పదార్థాలు విసర్జించుదాం. మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం.
మన భావి తరాలకు పరమ పవిత్రమైన హిందుత్వాన్ని నేర్పుదాం, సనాతన ధర్మాన్ని నేర్పుదాం. దయచేసి ఆచరించండి, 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 ఆచరించండి. ఇలాంటి ఆచరించే వారికే స్వర్గలోక ప్రాప్తి ఉందని చెబుతున్నారు ఇక్కడ మహాభారతం.